నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ 18. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వర్ష డిన్నర్ ప్రిపేర్ చేస్తుంటే అను పక్క నుండి అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. తర్వాత వర్ష వైపు చూస్తూ, అమ్మో ఇన్ని చేయాలంటే నా వల్ల కాదు, నువ్వు డిన్నర్ ప్రిపేర్ చెయ్యి, నేను వెళ్ళి ఫ్రెష్ అవుతాను అని చెప్పి ఇంకా అను వెళ్ళి స్నానం చేసి వస్తుంది. వర్ష కూడా ఫ్రెష్ అయ్యి ఇద్దరు కలిసి డిన్నర్ కంప్లీట్ చేస్తారు. పాపం రామ్ కూడా ఉంటే బాగుండును కదా అని అను అంటుంటే, అవును ఈరోజు మనతో టైం స్పెండ్ చేయాలి అని రామ్ చాలా అనుకున్నాడు, కానీ కుదరలేదు. సర్లే ఇంకా పడుకుందాం, నాకు నీరసంగా ఉంది అని వర్ష అంటుంటే, ముందు టాబ్లెట్ వేసుకుందో గాని పద అని చెప్పి అను వర్షకి టాబ్లెట్ ఇస్తుంది. వర్ష టాబ్లెట్స్ వేసుకుని అను వైపు చూసి, నువ్వు కూడా పడుకో, బయటికి వెళ్ళే ప్రయత్నం చెయ్యకు, అర్థమైందా? రామ్ వెళ్ళేటప్పుడు మరీ మరీ చెప్పాడు అని చెప్పగానే, అలాగే మేడం, నాకు కూడా నిద్ర వస్తుంది అని చెప్పి పడుకుంటుంది. కొంత సమయం తర్వాత వర్ష అను పడుకుని ఉండటం చూసి, హమ్మయ్య మేడం గారు పడుకున్నారు, ఇప్పుడు నేను ప్రశాంతంగా పడుకోవచ్చు అని చెప్పి ఒకసారి టైం వైపు చూస్తుంది. అప్పటికే టైం 10 దాటుతూ ఉంటుంది. ఇంకా వర్షకి కూడా నీరసంగా ఉండటం వలన నెమ్మదిగా తను నిద్రలోకి జారుకుంటుంది. ప్రేమ్ చాలాసేపు అలాగే కూర్చుంటాడు. తన ఎదురుగా ల్యాప్టాప్ ఉన్నా కూడా ప్రేమ్ చేతివెళ్ళు కీబోర్డుపై అస్సలు కదలకుండా అలాగే ఆలోచిస్తూ ఉండిపోతాడు. తన కాన్సన్ట్రేషన్ అంతా ఎక్కడ ఉన్నట్టు అనిపిస్తుంటే, ఇంకా అను మాట్లాడిన మాటే తనకి ప్రతిక్షణం వినిపిస్తుంటే ప్రేమ్ చిరాకుగా తన ల్యాప్టాప్ క్లోజ్ చేసేసి సోఫా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. ప్రేమ్ అలా కళ్ళు మూసుకున్నా కూడా అను అందమైన రూపం, అందులోనూ మనం పెళ్లి చేసుకుందామా అన్న మాట తన మైండ్ నుండి అస్సలు వెళ్ళను అన్నట్టు మారం చేస్తుంటే, ఇంకా ప్రేమ్ గట్టిగా తన తల విదిల్చి లేచి ఫ్రెష్ అయ్యి కిచెన్లోకి వెళ్ళి వెజ్ ఫ్రైడ్ రైస్ చేసుకుని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. ఎదురుగా ల్యాప్టాప్ ఆన్ చేసి ఒక పక్క ఫుడ్ తింటూనే మరో పక్క ల్యాప్టాప్ వైపు చూస్తూ ఉంటాడు. అప్పటికే టైము 10:30 అవుతుంది. ప్రేమ్ ల్యాప్టాప్లో ఏం చేస్తున్నాడంటే, తన ఫ్లాట్కి మెయిన్ డోర్ దగ్గర సీసీ కెమెరా పెట్టాడు మినీది, అదే చూస్తూ ఉంటాడు. 11 అవుతుండగా అనుకి సడన్గా మెలకు వచ్చి కూర్చుంటుంది. పక్కకి చూసేసరికి వర్ష పడుకుని ఉండటం చూసి, ప్రతిరోజు వెళ్ళి ఐస్ క్రీమ్ తినడం అలవాటైపోయింది కదా, అసలు నిద్ర పట్టడం లేదు. నిన్న నైట్ అయితే ఆ ప్రేమ్ వల్ల చిరాకు వచ్చి పడుకున్నాను, కానీ ఈరోజు నా వల్ల కావడం లేదు. ఇప్పుడెలా? అమ్మో టైం 11 అయిపోయింది. ఒక పని చేద్దాం, స్కూటీ వేసుకుని బంటిని తీసుకుని వెళ్ళి ఐస్ క్రీమ్ తీసుకుని వెంటనే తినేసి మళ్ళీ స్కూటీ మీద వచ్చేస్తే సరిపోతుంది కదా.
ఇదే కరెక్ట్. ఎలాగో ఇక్కడ నుండి స్కూటీ మీద 5 మినిట్స్ కూడా ఉండదు, 10 మినిట్స్లో మళ్ళీ అపార్ట్మెంట్లో ఉంటాను. అమ్మయ్య, ఇలా చేయకపోతే నా మైండ్ పనిచేయదు. మొన్నైతే సైకిల్ ఉండటం వలన అలా వాళ్ళు వెంట పడితే ఏమీ చేయలేకపోయాను. కానీ ఈరోజైతే చక్కగా స్కూటీ ఉంటుంది. అయినా వెళ్ళగానే ముందు చుట్టూ చూసి అన్నయ్య దగ్గర ఐస్ క్రీమ్ తీసుకుని వచ్చేయాలి అని చెప్పి అను మెల్లగా బెడ్ దిగి లేచి స్కార్ఫ్ తీసుకుని తన ఫేస్కి కట్టుకుంటుంది. ఇంకా నెమ్మదిగా తన హ్యాండ్ బ్యాగ్ మొబైల్ తీసుకుని అడుగులో అడుగు వేసుకుంటూ డోర్ ఓపెన్ చేసి ఒకసారి వర్ష వైపు చూస్తుంది. వర్ష గాఢ నిద్రలో ఉన్నట్టు అనిపిస్తుంటే, సారీ వెంటనే వచ్చేస్తాను, మళ్ళీ నీకు చెప్పాను అంటే గోలగోల చేస్తావు అని ఇంకా డోర్ ఓపెన్ చేసి నెమ్మదిగా డోర్ దగ్గరికి వేసేసి బయట నుండి లాక్ చేస్తుంది. ఎందుకంటే వర్ష దగ్గర ఆల్రెడీ స్పేర్కి ఉండటం వల్ల. హమ్మయ్య అని అనుకుని ఇంకా అను అక్కడి నుండి కిందకి వెళ్ళి తన స్కూటీపై కూర్చుని బంటికి కాల్ చేస్తుంది. బంటి ఫోన్ అటెండ్ చేయగానే, హలో బంటి, ఐస్ క్రీమ్ తినడానికి బయటికి వెళ్దాము, త్వరగా రా అని అంటుంటే, అక్క నీకు తెలీదా, నేను ఆఫ్టర్నూనే ఊరొచ్చాను, మేం వచ్చేసరికి 5 డేస్ పడుతుంది అని చెప్పగానే అవునా అని అను ఫేస్ మొత్తం డల్ అయిపోతుంది. అక్క నువ్వు ఒక్కదానివే బయటికి వెళ్ళకు, కావాలంటే నేను వచ్చిన తర్వాత వెళ్దాం సరేనా అని చెప్పి బంటి ఫోన్ కట్ చేస్తాడు. అబ్బా, నా ఆశలన్నీ అడియాసలైపోయాయి కదా, చ ఎంత హ్యాపీగా ఐస్ క్రీమ్ తినడానికి బయటకొచ్చాను, ఇప్పుడు బంటి కూడా లేడు. అమ్మో నేనొక్కదాన్నే వెళ్ళాలంటే నా వల్ల కాదు, ఇప్పుడు ఏం చేయాలి అని అను ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో తన పక్కన ఎవరో నుంచున్నట్టు అనిపించగానే అను పక్కకి చూసేసరికి ప్రేమ్ అనునే చూస్తూ ఉండటం చూసి ముందు ప్రేమ్ అని తెలియక ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. తర్వాత తను ప్రేమ్ అని అర్థమవుతుంటే, నువ్వా, ఎంత భయపడ్డానో తెలుసా, అయినా వచ్చి మౌనంగా నుంచుంటావేంటి, మాట్లాడాలి కదా అని అను కొంచెం కోపంగా అంటుంటే, ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావు అని ప్రేమ్ సీరియస్గా అడుగుతాడు. సరిపోయింది, నేను ఎక్కడికి వెళ్తున్నానో ఇప్పుడు ఈయన గారికి చెప్పాలా అని చిరాకుగా అనుకుంటూ ప్రేమ్ వైపు చూస్తూ, నేను ఎక్కడికి వెళ్తే నీకెందుకు, అయినా ఈ టైంలో నువ్వేంటి బయటకొచ్చావు అని అను అడుగుతుంటే, అమ్మాయివైన నువ్వే ఈ టైంలో బయటకొస్తే లేనిది అబ్బాయిని నేను బయటికి రావడంలో తప్పేముంది, ముందు ఎక్కడికి వెళ్తున్నావో అది చెప్పు అని ప్రేమ్ ఇంకా సీరియస్గా మాట్లాడుతుంటే, అసలు వీడి బాధేంటి, ఇప్పుడు నేను చెప్పే వరకు ప్రశాంతంగా ఉండేటట్లు లేడు కదా అని అను మనసులో అనుకుంటూ ప్రేమ్ వైపు చూసి, మా ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నాను చాలా అని చిరాకుగా అంటుంటే, ఫ్రెండా? ఈ టైంలో నిన్ను కలిసే ఫ్రెండ్ ఎవరు? అయినా మైండ్ ఉండే మాట్లాడుతున్నావా? టైం 11 దాటుతుంది, ఈ టైంలో రోడ్డు మీద పెత్తనాలేంటి నీకు అని ప్రేమ్ చిరాకుగా అంటుంటే, అసలు నేను ఎక్కడికి వెళ్తే వీడికేంటి, ఏదో సొంత పెళ్ళంపై అరుస్తున్నట్టు అరుస్తున్నాడు, నన్నే క్వశ్చన్స్ వేస్తున్నాడు, వీడికి నేనెందుకు సమాధానం చెప్పాలి, ఇక్కడే ఉంటే నా బుర్ర తినేసేటట్టు ఉన్నాడు అని అను వెంటనే తన స్కూటీ స్టార్ట్ చేస్తుంటే ప్రేమ్ వెంటనే అను స్కూటీ కీస్ని తీసుకోగానే అను ఆశ్చర్యంగా ప్రేమ్ వైపు చూస్తుంది. చూసింది చాలు, ముందు లోపలికి వెళ్ళు అని ప్రేమ్ సీరియస్గా చెప్పేసరికి, వెళ్ళను, నేను ఇప్పుడే బయటికి వెళ్ళాలి, నా స్కూటీ కీస్ నాకివ్వు, అయినా ఎవరు నువ్వు, నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, నన్ను ఆపడానికి నీకు ఎటువంటి రైట్స్ లేవు అని అను సీరియస్గా చెప్పేసరికి, అవునా, ఇందాక ఎవరో ఫ్రెండ్స్ అని చెప్పారు, అంతలోనే మర్చిపోయావా అని అంటుంటే అప్పుడు అనుకి గుర్తుకు వస్తుంది ఇందాక ప్రేమ్తో మాట్లాడిన విషయాలు. అవును కదా, అలా ఎలా మర్చిపోయాను, ఇందాకే కదా వీడితో ఫ్రెండ్షిప్ స్టార్ట్ చేస్తాను, సరిపోయింది అని అనుకుంటూ అను మైండ్లో ఏదో తట్టినట్టు ప్రేమ్ వైపు చూస్తూ, సర్లే నువ్వు నా ఫ్రెండ్వి అంటున్నావు కదా, అందుకే నిజం చెప్తున్నాను, నేనిప్పుడు ఐస్ క్రీమ్ తినడానికి బయటికి వెళ్తున్నాను అని చెప్పగానే వాట్ అని సీరియస్గా అంటాడు. అవును, నేను ప్రతిరోజు ఈ టైంకి నా ఫ్రెండ్తో బయటికి వెళ్తాను, కానీ మొన్న ఒకరోజు చిన్న ఇన్సిడెంట్ జరిగింది, అందుకే ఈ 2 డేస్ వెళ్ళలేదు. బంటి ఉంటాడేమో వాడితో కలిసి వెళ్దామని వచ్చాను, కానీ వాడేమో ఊరు వెళ్ళానని చెప్తున్నాడు, అందుకే నేనే వెళ్తున్నాను అని అను చెప్పగానే, నీకేమన్నా పిచ్చి పట్టిందా? అయినా ఎవడైనా ఇలాంటి కోరికలు కోరుకుంటారా? అర్ధరాత్రి పూట అమ్మాయి బయటికి వెళ్ళి ఐస్ క్రీమ్ తినడమేంటి? అసలు రోజులు మంచిగా లేవు, అందులోనూ మొన్న ఏదో జరిగింది అని అంటున్నావు, మళ్ళీ ఎందుకంత పెద్ద రిస్క్ చేస్తున్నావు అని ప్రేమ్ కోపంగా అనగానే, ఇప్పుడు అవన్నీ వద్దు, నువ్వు నా ఫ్రెండ్ అని అన్నావని మొత్తం చెప్పాను, ఇంకా నాకు అడ్డు తప్పుకో అని అను ప్రేమ్ చేతిలో నుండి తన స్కూటీ కీస్ లాక్కోగానే ప్రేమ్ సీరియస్గా అను వైపు చూస్తూ ఉంటాడు. అను స్కూటీ స్టార్ట్ చేసి కొంచెం ముందుకు వెళ్ళగానే నేను నిన్ను తీసుకువెళ్తాను అని అన్న వాయిస్కి అను స్కూటీ ఆపి షాక్గా వెనక్కి తిరిగి ప్రేమ్ వైపు చూస్తుంది. ప్రేమ్కి లాస్ట్ జరిగింది గుర్తుకొస్తుంది. ఇంకా అను దగ్గరికి వెళ్ళి నుంచుని, ఇప్పుడేంటి నువ్వు ఈ టైంలో ఐస్ క్రీమ్ తినాలి అంతే కదా, నిన్ను నేను తీసుకువెళ్తాను, ఇంకా స్కూటీ పక్కన పెట్టు అని చెప్పగానే ఎలా తీసుకువెళ్తావు అని అను అర్థం కాక అడుగుతుంది.
ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తానని చెప్పి ప్రేమ్ 2 మినిట్స్ తర్వాత అను ముందు కారు ఆపగానే అను కారు వైపు ఆశ్చర్యంగా చూస్తూ నీకు కారు కూడా ఉందా అని అంటుంటే అదేం ప్రశ్న అని చిరాకుగా అంటాడు ప్రేమ్. అవునులే, అంత పెద్ద హ్యాకర్వి కారు లేకుండా ఎలా ఉంటుంది అని అను మనసులో అనుకుంటూ ఉండగా ఇంకా ఎంతసేపు, ముందు కారు ఎక్కు అని ప్రేమ్ కోపంగా అనగానే ఎందుకు ప్రతిసారి అంత కోపంగా ఉంటాడు, పని పాట ఏమీ ఉండదనుకుంటా అని అను చిరాకుగా కారు ఫ్రంట్ సీట్లో కూర్చుంటుంది. 2 మినిట్స్లో అపార్ట్మెంట్ నుండి కారు ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వెళుతుంది. అరే ఇంత త్వరగా వచ్చేసామా, డైలీ అక్కడి నుండి ఇక్కడికి రావడానికి నాకు దగ్గర దగ్గర 10 నిమిషాల పైనే పడుతుంది అని అను అంటుంటే నైట్ టైం వచ్చినప్పుడు కనీసం స్కూటీ అయినా తెచ్చుకోవాలన్నా కామన్ సెన్స్ కూడా నీకు లేదుగా అని ప్రేమ్ చిరాకుగా అంటూ కారు దిగుతాడు. ఇదేంటి, నేనిప్పుడు స్కూటీ కదా వేసుకుని వస్తున్నాను, అయినా ఇంతకుముందు నేను స్కూటీ వేసుకుని రాలేదని ఈ అబ్బాయికి ఎలా తెలుసు అని అను ఆలోచిస్తూ ఉండగా ఇంకా ఎంతసేపు కారులో కూర్చుంటావు, దిగు అని ప్రేమ్ అనగానే అను దిగి ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వెళ్ళి హాయ్ అన్నయ్య అని అంటుంటే రాహుల్ అను వైపు చూస్తూ అను నువ్వెందుకొచ్చావు అని కంగారుగా అంటాడు. ఒంటరిగా రాలేదులే, ఫ్రెండ్తో కలిసొచ్చాను, నువ్వేమి కంగారు పడకు, ఐస్ క్రీమ్ ఇవ్వు అని అను నవ్వుతూ అంటుంటే ఫ్రెండా ఎవరు అని రాహుల్ అంటూ మళ్ళీ ఆ బంటిగాడిని తీసుకుని వచ్చావా, చిన్నపిల్లలతో ఎందుకను రిస్క్ పడుతున్నావు, అయినా నీకు ఐస్ క్రీమ్ కావాలంటే నేను తీసుకొచ్చి ఇస్తానని చెప్పాను కదా, ఒక ఫోన్ చేస్తే మీ అపార్ట్మెంటు వాచ్మెన్కి ఇచ్చేవాడిని కదా అని రాహుల్ అంటుంటే పర్వాలేదన్నయ్య, నేనేమీ బంటితో రాలేదు, వేరొక ఫ్రెండ్తో వచ్చాను, అదిగో అతనే అని చెప్పి అను దూరంగా నడుచుకుంటూ తన వైపే వస్తున్న ప్రేమ్ వైపు చూపిస్తుంది. కానీ అను కళ్ళు ప్రేమ్ వైపే నిలిచిపోతాయి. ప్రేమ్ ఒక చేతిని తన పాకెట్లో పెట్టుకుని మరొక చేతితో తన నుదుటిపై పడుతున్న హెయిర్ని వెనక్కి పెట్టుకుంటూ నడుచుకుంటూ వస్తుంటే ఎవరో రాకుమారుడు తన ఎదురుగా తన దగ్గరికి నడుచుకుంటూ వస్తున్నట్టు అనిపిస్తుంటే బాబోయ్ వీడేంటి ఇంత అందంగా కనిపిస్తున్నాడు నా కళ్ళకి అని అను మనసులో అనుకుంటూ ఉండగా అను ఎవరతను, చాలా బాగున్నాడు అని రాహుల్ నవ్వుతూ అంటుంటే రాహుల్ మాటకి అను తేరుకుని అతను నా ఫ్రెండ్ అని చెప్పాను కదా అని ప్రేమ్ ఇంకా తన దగ్గరికి రావడంతో తన ఫేస్ని పక్కకు తిప్పేసి త్వరగా ఐస్ క్రీమ్ ఇవ్వు అని అంటుంది. ఇంకా రాహుల్ ఐస్ క్రీమ్ ఇవ్వగానే ప్రేమ్ వైపు చూస్తూ నీకేం ఫ్లేవర్ కావాలి అని అంటుంటే నేను తినను అని చెప్తాడు ప్రేమ్.
అరే ఇంత నైట్ టైం ఈ చల్లటి గాలికి ఐస్ క్రీమ్ తింటా ఉంటే ఎంత బాగుంటుందో తెలుసా? ఆ ఫీలు వేరే లెవెల్లో ఉంటుంది. అయినా నీకేం తెలుస్తుంది అలాంటివి? ఎప్పుడు ఆ ల్యాప్టాప్ పట్టుకుని ఎవరి సిస్టమ్స్ని హ్యాక్ చేయాలని చూస్తూ ఉంటావు అని అను రాహుల్ దగ్గరున్న ఐస్ క్రీమ్ తీసుకుని ముందుకి నడుస్తూ ఉంటే నువ్వు నీ చెత్త ఫ్యాంటసీలు అని ప్రేమ్ మనసులో అనుకుంటూ రాహుల్ వైపు చూసి తన పాకెట్లో ఉన్న అమౌంట్ తీసిస్తుంటే పర్వాలేదు అను మంత్కి ఒకసారి ఇస్తుంది అని చెప్పగానే అబ్బో మేడం గారు ఏకంగా ఇక్కడ ఖాతాని ఓపెన్ చేశారు కదా అని ప్రేమ్ అనుకుంటూ ఎంత ఇవ్వాలి తను అని ప్రేమ్ అడుగుతుంటే రాహుల్ అమౌంట్ చెప్తాడు. ప్రేమ్ తన వ్యాలెట్లోంచి అమౌంట్ తీసి రాహుల్కి ఇవ్వగానే రాహుల్ అయోమయంగా ప్రేమ్ ఇచ్చిన అమౌంట్ తీసుకుంటాడు. ఇంకా ప్రేమ్ అక్కడి నుండి అను దగ్గరికి వెళతాడు. అను ప్రేమ్ వైపు చూస్తూ ఐస్ క్రీమ్ తినను అని చెప్పావు, ఎంతసేపు ఏం చేస్తున్నావు అని అంటూ పక్కనే ఉన్న కారు వైపు చూడగానే తన మైండ్లో ఏదో బల్బు వెలిగినట్టు ప్రేమ్ వైపు చూస్తూ ఇది పట్టుకో అని తన చేతిలో ఉన్న ఐస్ క్రీమ్ ప్రేమ్కి ఇస్తుంది. ఏం చేస్తుంది ఈ అమ్మాయి అని ప్రేమ్ అర్థం కాక అను వైపు చూస్తుంటే ఆరు కారు బ్యానెట్పై ఎక్కి కూర్చోడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అబ్బో మార్నింగ్ కిచెన్ గాస్కెట్ మీద కూర్చోలేకపోయింది, ఇప్పుడు ఏకంగా కారు బ్యానెట్పై కూర్చుంటుందా అని అను పడే తిప్పల్ని చూస్తూ ఉంటాడు ప్రేమ్. అనుకి చిరాకొచ్చి ఏదో నా అదృష్టం కొద్దీ ఈరోజు కారులో వచ్చాను, ఎప్పుడు అనుకుంటూ ఉండేదానని ఇలా నడి రోడ్డుపై కారు మీద కూర్చుని ఐస్ క్రీమ్ తింటే ఎంత బాగుంటుంది అని. అరే కారు ఎదురుగా ఉన్నా కూడా కూర్చోడానికి లేదు, అదే రామ్ వచ్చుంటే చక్కగా కారుపై కూర్చోబెట్టేవాడు అని అను మనసులో అనుకుంటూ ప్రేమ్ చేతిలో ఉన్న ఐస్ క్రీమ్ తీసుకుని దానిని ఓపెన్ చేస్తుంటే ఏమైంది, ఫేస్ అలా మాడిపోయింది అని ప్రేమ్ అనగానే అనవసరంగా నీతో వచ్చాను, ఆ రామ్తో వద్దామని ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను, కానీ ఎక్కడా ఆ అబ్బాయి గారు ఒక్కరోజు కూడా ఖాళీగా ఉంటేనేగా, చివరికి సండే కూడా పార్ట్ టైం జాబ్కి వెళ్తూనే ఉంటాడు, చక్కగా రామ్తో వస్తే ఇంకా హ్యాపీగా అనిపించేది అని అనగానే ప్రేమ్కి చాలా కోపం వస్తుంది. ఇప్పుడు నీ హ్యాపీనెస్కి ఏం తక్కువైంది అని ప్రేమ్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అంటుంటే ఏం తక్కువైందా, ఆ కారు బ్యానెట్పై కూర్చుని తిందామని అనుకుంటే ఎక్కడా అస్సలు కుదరడం లేదు, అదే రామ్ ఉంటే ఈ పాటికి నన్ను అని అంటుండగానే అను ప్రేమ్ చేతిలో ఉండటం, ప్రేమ్ అనుని కార్ బ్యానెట్పై కూర్చోబెట్టడం రెండు రెప్పపాటు కాలంలో జరిగిపోతాయి. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.